ఇల్లు స్ట్రాంగ్గా ఉండాలంటే పునాదులు లోతుగా తవ్వాలి. చెట్టు ఎదిగి ఫలాలు ఇవ్వాలంటే దాని యొక్క వేరు మట్టిలో లోతుగా నాటబడాలి. నీ ఆత్మీయ జీవితంలో దేవుని యొద్ద నుండి ప్రతిఫలం పొందాలి అంటే లోతైన భక్తి జీవితం కలిగి ఉండాలి. సీమోను పేతురు ప్రభువైన క్రీస్తుని తన దోణిలోనికి ఆహ్వానించి తన దోణిను లోతునకు నడిపించి ప్రభు మాట ప్రకారం వలవేసి విస్తారమైన చేపలు పట్టుకొని ప్రయాసమునకు తగిన ప్రతిఫలమును పొందుకున్నాడు. మనం కూడా ప్రభు మాటకు విధేయత చూపించి జీవితం అనే నావను లోతునకు నడిపించి ప్రభు యొద్ద నుండి ప్రతిఫలమును పొందుకుందాం. కాబట్టి పేతురు, నీ దోణిను లోతునకు నడిపించు.